Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలండి పొట్లపాడు గ్రామంలో రేపటి నుంచి 2 రోజుల పాటు జరుగుతాయండి. రేపు 17వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, 18వ తారీఖు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుంది. రేపు మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి బండండి. పెయింట్ వేశారు ఇప్పుడే, పేర్లు కూడా రాస్తారు. రేపు ఉదయం అయితే క్లియర్గా పెడదాం అనుకున్నాను, కొంతమంది కామెంట్ చేశారండి, అందుకొరకు ఈ బండి అయితే వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. న్యూ కేటగిరీ బండి అండి. చూశారు కదండి. Thank you అండి.